ఉత్తరం చూద్దామండి. ఉమా విజయవాడ నుంచి రాస్తున్నారు. దేవాలయాన్ని ఎలా ఉంచాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నిజంగా ఆగమశాస్త్రం చెప్పిన ప్రకారం చదువుకుంటే, దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆలయం ప్రశాంతంగా ఉండాలి. మనం ఏవో బాధలతో, ఆలోచనలతో, బుద్ధి నిండుగా ఏవో ఊహలతో అక్కడికి పెడతాం. నిజాన్ని నిజంగా అనుకుందాం. ఒక్కసారి ఆలయానికి వెళ్ళేసరికి పెద్దగా పాటలన్నీ వేసేస్తూ, అందులో కొత్త కాలపు సినిమాలో పాటలో మరోటో మరోటో వేస్తూ, ఆ పాటల్లో వాళ్ళు చేసిన నృత్యాలు అవి ఇవి ఇవి అన్నీ వినిపిస్తూ మనం ఆలయంలోనికి వెళితే ఆ ధ్వనుల రణగుణ ధ్వనులతో మన బుద్ధి నిండుగా ఉన్నటువంటి రణగుణ ధ్వనులకి ఇవి కలిసి ప్రశాంతత లభిస్తుందా? ఒక క్షణం నిజాన్ని నిజంగా ఆలోచిద్దాం. ఓ చక్కటి ఆలయం ఉంది, ఏ విధమైన ధ్వని లేదు, పక్కన చిన్న పుష్కరిణి లాంటి ఒక సరస్సు ఉంది. ఆ సరస్సులో స్నానం చేసి ప్రశాంతంగా దైవం దగ్గరికి వెళ్ళి మన మనసుని తెరిచి ఆ లోపల పరమేశ్వరుడు ఉన్నట్టుగా భావించి అలా ఆయనకి నమస్కరిస్తూ ఆయన గురించినటువంటి శ్లోకాన్నో స్తోత్రాన్నో మంత్రాన్నో మనం కానీ మనలో చదువుకుంటూ ఉంటే మన లోపల దేవాలయం అన్నట్టుంటుంది. అక్కడ కనిపించే దేవుడు ఆలయంలో ఉండి అది దేవాలయం అన్నట్టు అవుతుంది. అలా కాకుండా ఆలయంలోకి వెళ్ళినప్పుడు కూడా పాటల ధ్వని వినిపిస్తూ, ఇంకా ఇతరమైన ధ్వనులు వినిపిస్తూ అన్నీ వినిపిస్తే, ఉదాహరణకు శివాలయానికి మనం వెళ్ళినప్పుడు శివుడికి సంబంధించినటువంటి మంత్రాలని మనం ఏదో రుద్రాధ్యాయాన్ని చదువుకుందాం అనుకున్నప్పుడు ఇవి ఇటుపక్క నుంచి అవి అటుపక్క నుంచి చెవిల్లోకి పడుతూ ఉంటే మనం అనుకున్నటువంటి మంత్రాల కవిళ్ళు తప్పిపోవు. కవిళ్ళు అంటే వరసలు తప్పిపోవు. బాబా దేవుడి దగ్గరికి వెళ్ళాం కానీ అసలు చెప్పుకోలేకపోయాం, అసలు ఆ మంత్రాన్ని చదవలేకపోయాం అని అనిపిస్తుంది. అంచేత ఆలయం లోపల సంపూర్ణమైనటువంటి ప్రశాంతత పాటింపబడాలి, అందులో అనుమానం లేదు. అప్పుడు ఎవరెవరు ఎవరెవరికి సంబంధించిన మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని స్పష్టంగా ఉపాసించుకోగలరు పరమేశ్వరుని యొక్క సన్నిధానంలో. ఒకటి. రెండు, కాస్త కోపం వచ్చినా సరే ఉన్నమాటను ఉన్నట్టుగా అనుకుందాం. ఓ మహాశివరాత్రి వచ్చింది, ఇంకో పర్వదినం వచ్చింది, ఇంకో పర్వదినం వచ్చింది. ఈ అగరత్తులు తీసినటువంటి మొత్తం అలా విసిరేయడం, ఈ అరటిపళ్ళను ఇలా తీసేయడం, పడేయడం, కొబ్బరికాయలు అలా కొట్టేయడం. ఆ శివునికి ప్రాణపట్ట ఉంటుందంటే అమ్మవారి యొక్క స్థానం అది. అక్కడే పెట్టి, అమ్మా నీ భుజం మీద పెడుతున్నాను మొయ్, ఇదిగో నీకు నివేదన సమర్పిస్తున్నాను, ఎబ్బెట్టుగా ఉంటుంది అది. ప్రత్యేకమైనటువంటి ఒక బల్లను ఏర్పాటు చేసి దాని మీద చేసి చేయాలి తప్ప ఎవరినో మనం ఆక్షేపించడం లేదు, నిందించడం లేదు, వాళ్ళు అపచారం చేస్తున్నారని వేలు పెట్టి చూపించడం లేదు.
ఆ చేసే విధానం ఇప్పుడు అర్చకులు ఉంటారు, అర్చకులు అలా చేయరు. అర్చకుల కింద తాత్కాలికంగా 2 రోజులకి ప్రత్యేకంగా పరిచారకుల్ని కొందరు తెచ్చుకుంటారు సహాయం చేయడం కోసం. వాళ్ళు చేస్తుంటారు ఇట్లాంటి పనులు. వాళ్ళకి ముందే చెప్పాలి. ఓ బల్ల పెట్టుకుని ఆ బల్ల మీద మామూలుగా ఓ వస్త్రాన్ని వేసేసి ఈ కొబ్బరికాయలు అరటిపళ్ళు అవి పెట్టి అలా నివేదన చేసి వీటిని మళ్ళీ వచ్చేటటువంటి భక్తుడికి కనిపించకుండా ఉండేలాగా ఆ తలుపు వెనకాల ఎక్కడో ఏర్పాటు చేసుకోవడం మంచిది తప్ప ఇదే ప్రాణపట్టం మీద వస్తువులన్నీ పెట్టేసి ఆ ప్రాణపట్టాన్ని ఒక వస్తువులు ఉంచేటటువంటి ఒక బల్లలాగా వాడేస్తే అమ్మవారికి అపచారం చేసినట్టే నిజంగా. అవునా కాదా ఒక్కసారి ఎవరి మటుకు వాళ్ళలా ఆలోచిద్దాం. అనుకోకూడదేమో కానీ శివలింగానికి ఎక్కడో చిన్న కన్న ఉంటే అందులో అగరత్తుల్ని గుచ్చినటువంటి విధానాన్ని ఒక చోట ప్రత్యేకంగా వార్తాపత్రికలు ప్రచురించాయి అంటే మనని మనం ఎంత తక్కువ చేసుకుంటున్నాం హైందవ ధర్మాన్ని. అంచేత ఆలోచించుకుని మనం చేసేది భక్తులకి అపచారంగా అనిపిస్తుందా ఉపచారంగా అనిపిస్తుందా చూసుకోవాలి. దేవాలయంలోకి వెళ్ళగానే ఆ దేవగర్భాలయంలో ఏ వస్తువు కనిపించకూడదు. కొందరు దేవుడికి సంబంధించిన అరలన్నీ అంటే ఈ ఆభరణాలన్నీ ఏర్పాటు చేసే అరలుండే బీరువాని అక్కడే పెట్టి ఫలాని వారి ధర్మం ఈరోజు ఇచ్చారు, వీరు వీరు ఈ వ్యాపారాన్ని చేస్తుంటారు అనేవి కనిపించేలా పెడతారు. ఆ దేవుడికి ఉండేటటువంటి పవిత్రతని ఇవ్వవలసిన తనం కాస్త వీటి వల్ల పోతూ ఉంటుంది. ఎవడైనా సరే చదవకుండా ఎందుకుంటాడు అదంతా? అలాగే దేవుడికి సంబంధించిన ఇంకా వస్తువులన్నీ కూడా అక్కడ కనిపిస్తూ దేవ గర్భ ఆలయంలో అది మాత్రమే, అంటే దేవునికి సంబంధించిన లింగాకారం ప్రాణపట్టం మాత్రమే కనిపించకుండా ఇతరమైనటువంటి వస్తువులన్నీ పెడితే సామానుల గదిలా అనిపిస్తే కొద్ది ఇబ్బందిగా ఉంటుంది భక్తుడికి మనసులో. యువతలకు వచ్చిన తర్వాత వాడైతే నోటితో స్పష్టంగా అనేస్తాడు, ఇంకోటి మాత్రం లోపల అనుకుంటాడు, అయ్యో ఏం అపచారం జరుగుతుందో అని భయపడ్డవాడు మాత్రం మనసులో అనుకుని లేకుండా ఉంటే బాగుండు అనుకుంటాడు, పైకి అనడానికి ధైర్యం చేయడు. ఇది నిజం. ఇక రెండు, అంతరాలయంలో కూడా ఒక్కొక్కసారి పెద్దగా ఈ మైకుల్ని పెట్టి వినిపించే విధానం కొన్ని కొన్ని ఆలయాల్లో కనిపిస్తుంది. అప్పుడు చదువుకునేటటువంటి వాడు ఏదో బ్రహ్మమురారి సురార్చిత లింగం అతని స్థాయిలో ఆ శ్లోకం వచ్చు. చదువుకుంటున్నప్పుడు ఈ మోత వస్తూ ఉంటే అది ఇది చదవలేడు, తాను అనుకున్నది పఠించుకోలేడు భగవంతుడి ముందు. ఇది ఒకటి. ఇక భక్తులు కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత పీచు తీసేసి ఎక్కడ తనకి తోస్తే అక్కడ విసిరేసేవాళ్ళు. పెంకులు ఎక్కడికక్కడ యువతలకు వచ్చిన తర్వాత తినేసేసి పెంకులు అలా పడేసి ఇది మాకేం అక్కర్లా భగవంతుడే తుడుచుకుంటాడు అన్నట్టుగా అలా వేసేసేవాళ్ళు. అరటిపళ్ళ తొక్కలు పిల్లలు ఇష్టం వచ్చినట్టుగా తీస్తే వాటిని సర్దకుండా ఉంచేవాళ్ళు. ఎన్ని ఎన్ని ఆలయాలు ఎన్ని ఏర్పాట్లు చేసినా చేస్తున్నారా లేదా? అంచేత ప్రతి భక్తుడు ఏం చేయాలంటే తాను ప్రదక్షిణం చేసేటటువంటి మార్గంలో కొబ్బరి పీచులు కానీ, పెంకులు కానీ, తొక్కలు కానీ, అరటి తొక్కలు కానీ, ఇతరమైనటువంటివి ఏవైనా కానీ, ముఖ్యంగా ఈ మధ్య ఈ ప్లాస్టిక్ వాటిల్లో పట్టుకుపోతున్నారు ప్రసాదాలని వస్తుంది. ఆ ప్రసాదం తినేయడం, ప్లాస్టిక్ ఇక్కడ పడేయడం, అది ఆ సంచి మీద కానీ కాలు వేసేసి పడితే తల పగిలిపోతే ప్రాణాపాయకరమైనటువంటి విధానం అది. అటువంటివి ఏవైనా ఉంటే సిగ్గుపడకుండా ఖచ్చితంగా అక్కడ బుట్టలో వేసేలా ఏర్పాటు చేస్తే ఎంత ఆనందపడతాడో పరమేశ్వరుడు. ఇవి చేయడానికి నేను ఈ హోదా కలిగిన వాడిని నేల మీద పడించి తీస్తాను అనుకోకూడదు. చేయి, నువ్వు ఏ సేవ చేసినా గుళ్ళో ఉండేది ఆత్మాత్వం గిరిజామతి పరిజనా ప్రాణా శరీరం గ్రహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి. ఎంత స్పష్టంగా చెప్పాడో. ప్రతి పని గుళ్ళో చేసినంతా కూడా నీకు చేరుతుందయ్యా. ఆలయాన్ని పరిశుభ్రంగా కానిచ్చినట్టయితే పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా వస్తుంది. పూజా తే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరః. నువ్వు స్తోత్రం చదవక్కర్లా, భగవంతుడి గురించి ఆ రోజు ఆ ఉపన్యాసంలో ఈ మంచి మాటలు విన్నానే అని చెప్పి నువ్వు స్నేహితురాలతో చెప్పినా సర్వాగిరః స్తోత్రాణి. అక్కడ సంస్కృత శ్లోకంలో ఉన్నదే నువ్వు వచనంలో చెప్తున్నావు, అది కూడా స్తోత్రమే, పరమేశ్వరుడికి స్తుతించిన మాటే. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవ ఆరాధనం. ఏది చేసినా అది నీకే చెందుతుంది. అంటే మనం అపవిత్రతని కలగ చేసినా, అశుభ్రతని ఏర్పాటు చేసినా, నోటికి వచ్చినట్టు మాట్లాడినా, ఆ దేవస్థానంలో ఉండేటటువంటి ఏవేవో అనవసరమైనటువంటి పనుల గురించి మనం ప్రస్తావించినా అదంతా కూడా శంకరుడికే చేరుతుంది. కాబట్టి పరమేశ్వరుడి విషయంలో భక్తి శ్రద్ధలతో ఉంటూ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే మనసు పరిశుభ్రంగా ఉంటుంది. ఈ ఆలయానికి పదే పదే రావాలి అని అనిపిస్తుంది. సహజంగా గుళ్ళో కడగనే ఠాంగమని కొట్టేస్తుంటాడు. పూర్వపు రోజుల్లో గంటలు ఎలా ఉండేవి అంటే, గంట ఉన్న తర్వాత లోపల ప్రత్యేకమైన చెక్క గంటని కొట్టేందుకు వీలుగా ఉండేది. అంటే పైన గంట మాత్రం కంచుది ఉండేది, లోపల మాత్రం చెక్కది ఉండేది ఒక కాడ. ఆ చెక్కతో కానీ ఈ కంచుని కొడితే ఓం అని ఓంకార ధ్వని వినిపించేది. ఇప్పుడు ఈ కంచు గంటలు పోయి ఈ ఇత్తడి గంటలు ఇవి వచ్చేసిన తర్వాత కొట్టంగానే చెవి ఠాంగమని అంటూ ఉంటుంది. దాంట్లో ఈ ఓంకార ధ్వని వినిపించడం కుదరదు. కాబట్టి భగవంతుడి ఆలయంలో ఓంకార ధ్వని అనురణనం అంటే మోగించిన తర్వాత అదే ధ్వని వినిపించేలా చేయడం కొంతవరకు మంచిది.
మనకి మామూలుగా ఏ తిరుపతి కానీ కాళహస్తి కానీ శ్రీశైలం కానీ వెళ్ళినట్టయితే ఆ పైన గంట కొట్టి కొడుతూ ఉండు అని అనరు వాళ్ళు. ఎందుకని? ఆ ధ్వని ఓంకార రూపంగా ఉండేటటువంటి విధంగా ఏర్పాటు చేయబడ్డ గంట ఉన్నప్పుడు మాత్రమే దాన్ని వినియోగించాలని చెప్తూ చేస్తారు. కాబట్టి మనం స్తోత్రాన్నో శ్లోకాన్నో మంత్రాన్నో చదువుకునేటటువంటి దశలో ఓంకార ధ్వని వినిపిస్తే అది ప్రతిబంధకం కాదు. అలా కాకుండా ఏదో ఒక పాటో మరోటో మరోటో కానీ చేసినట్టయితే అది ఇబ్బంది కలిగజేసి తీరుతుంది. ఇలా ఆలయాన్ని ఉంచుకుంటే చాలా మంచిది. అన్నిటికీ మించి ఆ దేవుడి దగ్గరే కొబ్బరికాయను కొట్టేయడం, అక్కడ నీళ్లు కొబ్బరికాయ నీళ్ళన్నీ పోయడం. మంత్ర విధి ఏం చెప్పిందంటే నువ్వు ఏ విధమైన అభిషేకాన్ని చేసినా వెంటనే స్వచ్ఛ జల ఉదకం అంటే మామూలు స్వచ్ఛమైనటువంటి నీళ్ళతో అభిషేకం చేయవు. కొబ్బరికాయ నీళ్ళతో అభిషేకం చేసావు, వెంటనే మళ్ళీ ఫలరసాలు, వెంటనే మళ్ళీ నవధాన్య జలం, అలా కాదు. కొబ్బరికాయ నీళ్లతో అభిషేకాన్ని చేశాక వెంటనే మంచినీళ్ళతో మళ్ళీ ఒకసారి కడిగేయాలి. మళ్ళీ ఫలరసాలతో చేస్తే మళ్ళీ మంచినీళ్ళతో, మళ్ళీ నవధాన్య జలం పోస్తే మళ్ళీ మంచినీళ్ళతో. అప్పుడు శివలింగం కానీ మరో విగ్రహం కానీ మరో దేవ విగ్రహం కానీ అరిగిపోవడం అంటూ ఉండదు, దాని ప్రభావం దాని మీద చూపించదు. అలా కాకుండా కానీ చేసినట్లయితే నిశ్చయంగా ఆ విగ్రహానికి అరుగుదల ఏర్పడుతుంది. దాని మీద ఒక వెండి తొడుగో బంగారపు తొడుగో వేసేస్తే మనం పోసేటటువంటి జలం శివలింగం మీద పోసినటువంటి ఆ సంపూర్ణత ఆ ఇది మనకు కలుక్కపోతుంది. అలా కలుగకుండా చేసుకునేది కూడా మనమే అవుతున్నాం ఒక నిమిషం ఆలోచించినట్టు చూస్తే. కాబట్టి స్వచ్ఛ జలంతో ఎప్పటికప్పుడు అభిషేకింపబడేలా చూసుకోవాలి. ఇలా ఈ దృష్టితో ఆలోచిస్తే ఎలా ఆలయాన్ని ఉంచుకోవాలో మనకు అర్థమవుతుంది.